అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది అన్ని దా భావించొద్దని నేను మనసారా కోరుకుంటున్నాను ఒక చిన్న సాక్ష్యం చెప్తాను నా జీవితంలో దేవుడు నాకు రెండు సార్లు రెండు ఛాన్స్ ఇచ్చాడు జీవితంలో రెండు పరిస్థితుల్లో ప్రాణాపాయం నుంచి దేవుడు నన్ను రక్షించాడు ఒకటి నేను పదకొండు పది నెలల ప్రాయాలు ఉన్నప్పుడు నేను నీల్ తబ్బుల్లో నీల్ ట్యాంక్ లో పడిపోయినప్పుడు సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు ఏదైనా ప్రాణం ఉంటే రక్షిస్తారేమో అని డాక్టర్ చెప్పింది అంటే వై డి డ్యూ బ్రింగ్ ద డెడ్ బాడీ హియర్ ఇక్కడికి ఎందుకు డెడ్ బాడీని తీసుకొచ్చారో ఈ బాబు చనిపోయి చాలాసేపు అయింది అని చెప్పారు మా తల్లిదండ్రులకి ఆయన ఇప్పటికి కూడా భద్రాచలం ప్రాంతంలో ఆయన పేరు బాబురావు గారు ఆయన విషయాన్ని చెప్పారు కానీ అలాంటి దీనుణ్ణి మరణించిన నాకు దేవుడు రెండవ అవకాశాన్ని ఇచ్చాడు అంటే దేవుడు ఒక వ్యక్తికి రెండవ అవకాశాన్ని ఇచ్చాడంటే ఆయనకు ఒక ప్రతి ప్రణాళిక ఉంటుంది ఇంక రెండోది ఏంటంటే మరణాపాయం నుంచి దేవాదేవుడు నెల ప్రయాలు ఉన్నప్పుడు రక్షించారు అదే రీతిగా కరోనాలో సెకండ్ వేవ్లో సెకండ్ ఫస్ట్ వేవ్లో సో డి డైమర్స్ సిక్స్ థౌసండ్కి వెళ్ళిపోయినాయండి అంటే ఆ రిపోర్ట్స్ అబ్నార్మల్ గా ఉన్నటువంటి రిపోర్ట్స్ చూసినప్పుడు అందరికీ భయం వేసింది మా అన్న నన్ను చాలా బాగా ప్రేమిస్తారు ఎప్పటికప్పుడు డాక్టర్స్తో ఆయన మాట్లాడుతూ ఆయన కూడా కంగారు పడ్డారు ఏ ట్రీట్మెంట్ ఉంటే ఆ ట్రీట్మెంట్ చేయించండి ప్లాస్మా ట్రీట్మెంట్ ఉంటే ప్లాస్మా ట్రీట్మెంట్ ఎలాగన్నా సరే మీ ప్రయత్నం మీరు చేయడం మేము కూడా ప్రార్థన చేస్తున్నా ఉన్నారు నిజంగా నాకు కాల్ చేసి మీవేమి ఆధారపడద్దు ఆయన మాటలో ఎప్పుడూ కూడా తొణికిస్త కనబడదు ధైర్యంగానే మాట్లాడతారు కానీ ఆయన వాయిస్లో కొద్దిగా గద్గజ్ అని నేను విన్నాను అప్పుడు కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాను ఆ టైంలో శాచురేషన్ ఎయిటీ నైన్ చూపిస్తూ ఉంది వాస్తవానికి నైన్టీ ఎయిట్ ఉండాలి ఎయిటీ నైన్ మీకు తెలుసు ఆ టైంలో ఎయిటీ నైన్ శాచురేషన్ ఉంటే హాస్పిటల్లో ఏ పేషెంట్ని తీసుకోరండి నైంటీ త్రీ నైంటీ టూ ఉంటే తీసుకుంటారు రోజు రోజు రోజుకి డిటారేట్ అయిపోతుంది హెల్త్ ఆ టైంలో దేవుని స్వరాన్ని నేను విన్నాను అర్ధరాత్రి వేళ ఒంటి నిద్ర పట్టట్లేదు మరణించిన వారి యొక్క ఫోటోలన్నీ ఇలా తిరుగుతూ ఉన్నాయి అదే టైంలో కొంతమంది మరణించిన వారి యొక్క రిపోర్ట్స్ నాకు తెలుసు వాళ్ళందరి యొక్క ఫోటోలు ఎలా తిరుగుతూ ఉన్నప్పుడు నేను కూడా ఆ ఫోటో జాబితాలోకి వెళ్తానేమో అనేటువంటి సాంతాడు ఎంతగానో శోధిస్తున్న టైంలో పడుకున్నాను పడుకు నిద్ర పట్టట్లేదు కానీ ఎవరో తలుపు తెరిచినట్టు అయింది తలుపు సిద్ధమైంది అలాగే చూస్తున్నాను చూస్తున్నప్పుడు నిజంగా ఏడు అడుగులు మనిషి అలా మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాను నేను అనుకుంటున్నాను డాక్టర్ గారు ఎవరన్నా వస్తున్నారేమో అనుకున్నాను వచ్చి నా దగ్గర నిలబడి నా చేయి పట్టుకుని ఒకే ఒక వాగ్దానం నిన్ను విడువను ఎడబాయను ఐ విల్ నెవర్ లీవ్ యూ నో ఫస్ యూ అని ఇప్పటికే ఆ రాత్రి ఆ స్పర్శ నిజం చెప్తున్నానండి నిజంగా నేను ఆ స్పర్శను అనుభవించగలను ఐ కుడ్ సెన్స్ ఇట్ కుడ్ సెన్స్ ద టచ్ నేను ఆ యొక్క సెన్స్ చేయగలిగాను ఆ తర్వాత అలా మెల్లగా నిద్రలోకి జారిపోయాను మార్నింగ్ నా ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగుపడింది అండి స్తోత్రం చెప్పండి ఎయిటీ నైన్ ఉన్నటువంటి నా సాచురేషన్ నైన్టీ ఫోర్కి వచ్చింది అలా టూ డేస్ లోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను కాబట్టి ఇన్ని కార్యాలు ప్రభు చేసుకుంటా వచ్చాడు ఫార్టీ ఇయర్ ఇయర్లోకి అడుగు పెట్టుకుంటే చిన్న విషయం కాదు నిజంగా ఈ రోజున అమెరికాలో ఒక దేవుని సేవకుడితో మాట్లాడుతున్నాను మాథ్యూస్ గారితో మాట్లాడుతున్నప్పుడు చాలా ఎక్సైట్మెంట్ తో ఆయన అన్నారు ఫార్టీ బర్త్డే వెరీ ప్రాషియస్ అండి సో ఖచ్చితంగా మేము వస్తామని అన్నారు ఆయన ది వే టు టు కమ్ దిస్ ప్లేస్ ఫార్టీ సెలబ్రేట్ చేసుకోవాలి కొంతమందితో ఈ యొక్క ఎయిత్ బర్త్డే ఆలోచనతో చిన్న థ్యాంక్స్ గివింగ్ పెట్టుకున్న నూట మూడో కితన రెడ్డి వచ్చారుంచి ఆయన చేస్తున్న ఉపకారంలో దీనిని మరొక ఆయన్ని దోషులన్నీ క్షమించి వాడు సంఘటనలని కుదుర్చువాడు వాడు సమాధులని ప్రాణం విమోచించినాడు ఈ మాటలన్నీ కూడా సో ఔట్ ఆఫ్ థ్యాంక్స్ అందరి గురించి ఎక్నాలెడ్జ్ చేస్తాను నా ప్రియ తమ్ముళ్ళని నిజంగా అన్ని విషయాల్లో అసలు నేను ఖాళీగా ఉన్నాను వాళ్ళని ఖాళీగా ఉంచను గొక్క తెప్పనే ఉన్నమాట అన్న మొన్నే కదన్నా ఏర్పాటు చేశారు మరలా మీటింగ్ అంటున్నారు రేపు మరలా కాకినాడలో మీటింగ్ ఉంది మెక్లరన్ స్కూల్లో ఆ తర్వాత హైదరాబాద్లో శుక్రవారం శనివారం మీటింగ్ అది చూసుకుని మరలా సండే నాలుగు ఆరాధనలు ట్వంటీ వన్ డేస్ ప్రేయర్ మీటింగ్స్ ఇన్ని కార్యక్రమాల్లో అనేకమంది దీవెన పొందుతున్నారు సో వారిని బట్టి నేను ఎంతగా సంతోషిస్తున్నానో సో ఐ రియల్లీ థ్యాంక్ఫుల్ ఆల్ ద చర్చ్ మెంబర్స్ అండ్ యంగ్స్టర్స్ ఫార్ వర్కింగ్ విత్ మీ వారు వారి కోసం నేను ప్రత్యేకంగా వారికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నారు ఇంకా